Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి evening routine అయితే చూపిస్తాను. ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? బయట పావురాలకి వాటర్ అయితే పెడతాను కదా, చూడండి త్రీ డేస్ నుండి క్లీన్ చేయలేదు, ఫుల్గా నాచు పట్టేసింది అనమాట. బౌల్ కానీ రాళ్ళు కానీ, రాళ్ళు ఎందుకు వేసాను అన్న డౌట్ వస్తుంది కదా. సో ఓన్లీ బౌల్తో వాటర్ పెడితే వాటర్ అయిపోగానే బౌల్ పడిపోతుంది కదా గాలికి, అందుకనే రాళ్ళు వేసి పెట్టాను. సో ఇలా కిచెన్ దగ్గర విండో దగ్గర పెడతాను అనమాట. ఇంకా పావురాలు అయితే తాగుతాయి. సమ్మర్ కదా, పక్షులకి వాటర్ పెడితే చాలా మంచిది. వీలైన వాళ్ళందరూ కూడా పెట్టడానికి ట్రై చేయండి. సో నేనైతే ఇంకా సమ్మర్ కాదు వింటర్ కాదు ఎప్పుడు కూడాను అలా నీళ్ళైతే పెడతాను. సో ఇప్పుడైతే ఇంకా పాప వచ్చే టైం అయింది, పాప స్కూల్ నుండి వచ్చే టైం అయింది, ఫోర్ థర్టీ అవుతుంది. కిందకైతే వెళ్తున్నాను. చూడండి కిచెన్లో ఉండి బయటకు వచ్చేసరికి చెమటలు వచ్చేస్తున్నాయి. నా వెనక సైడే మా బిల్డింగ్ అనమాట. సో బిల్డింగ్ కిందనే ఇలాగా బస్సు వచ్చేస్తుంది. ఇంకా బస్సు అయితే రాలేదు, ఇప్పుడు కూడా ఒక ఫైవ్ మినిట్స్ ముందే ఉంటానన్నమాట. ఇంకా మా ఫ్రెండ్స్ అంతా వస్తారు కదా, నిల్చొని మాట్లాడుతుంటాము. ఈలోగా బస్సు కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా యాక్చువల్గా వీళ్ళకి ఇప్పుడు ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇచ్చేస్తారనమాట. ఈ రేపు రేపటితో లాస్ట్, ఈరోజు కాకుండా రేపు ఒక రోజు ఉంది క్లాసు, రేపటితో లాస్ట్ అనమాట. ఇంకా బస్సు దిగ్గానే మా పాప కబుర్లు చెప్తుంది అనమాట. వెళ్ళి నుండి వచ్చిందాక ఏమయ్యావి ఏంటి అన్నది పిన్ టు పిన్ చెప్తూనే ఉంటుంది. మా బాబునైతే అడగాలి ఏం జరిగింది నాన్న, ఎలా జరిగింది అని. మా పాపకైతే అడగక్కర్లేదు, ఇంకా బస్సు దిగడమే మొత్తం అన్నీ చెప్పేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఫస్ట్ అయితే రాగానే షూస్ సాక్సెస్ తీసేసి ఇంకా బాక్సులు అవి కూడా ఖాళీ చేసి ఇచ్చేస్తుంది అనమాట, బ్యాగ్లో నుండి తీసేసి. మా పాప చాలా యాక్టివ్గా ఉంటుంది, తనకేం చెప్పక్కర్లేదు. సో ఇంకా లాస్ట్ క్లాసెస్ కదా, క్లాసెస్ ఏం సరిగ్గా అవ్వలేదు, ఒక పీరియడ్ అంతా ఆడుకున్నాం అని చెప్తుంది. ఇంకా బాక్సెస్ పిల్లలు రాగానే ప్రతి తల్లికి ఇదే కదా టెన్షన్, బాక్సులు అన్నీ ఖాళీ చేశారా, స్నాక్స్ ఫుడ్ తిన్నారా లేదా అని. పైగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాటర్ కూడా తాగుతున్నారా లేదా అన్నది కూడా చెక్ చేసుకోవాలి. సో వాటర్ కూడా తాగారా లేదా అని చూసి చెప్ అడుగుతున్నాను. ఫుల్ బాటిల్ అయితే ఖాళీ చేసి తెచ్చేసింది. ఇంకా నీళ్ళు తాగావా వంపేసావా అంటే తాగేసాను అని చెప్తుంది. ఇండియాలో అయితే ఈ టైంకి వర్షాలు వచ్చేస్తున్నాయేమో కానీ మాకైతే ఇక్కడ ఎండలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా అస్సలు దారుణంగా అంటే దారుణంగా ఉంది. ఇంకా తన షూస్ అయితే తను తీసుకొచ్చి సూర్యలో పెట్టేస్తుంది. సో ఇప్పుడైతే ఇంకా పాపకి స్నాక్స్ అది రెడీ చేస్తున్నాను. స్నాక్స్గా వచ్చేసి మురి మిక్చర్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఈరోజు తను బస్సు రావడం కూడా లేట్ అయిపోయింది అనమాట, ఫైవ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఏమైనా తింటే హెవీగా నైట్ తినలేరని చెప్పి ఇంకా మురి మిక్చరే చేసేస్తున్నాను.
ఇంకా దానికోసమే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇగోండి మురీలు వేసుకొని ఆనియన్స్, టమాటాస్, పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది, కానీ పిల్లలు తినేటప్పుడు మధ్యలో వస్తాయి కదా, అందుకని పచ్చిమిర్చి కాకుండా కారం వేసేస్తాను. ఉప్పు, కారం, ఆయిల్ వేసేసి కొంచెం నిమ్మరసం పిండేసి ఇచ్చేసామంటే చక్కగా తినేస్తారు. అలానే ఇంట్లో మిక్చర్ అది ఏమైనా ఉంటాయి కదా, కారం పూస అవి ఉంటాయి కదా, వాటిని కూడా ఇందులో కలిపేస్తాను అనమాట. అలా అయితే ఇష్టంగా తింటారు. ప్రజెంట్ అయితే మిక్చర్ లేదు, సో నార్మల్గానే ఇలా కలిపేసి ఇచ్చేస్తున్నాను. మురీల్ని కొంచెంగా లైట్గా రోస్ట్ చేసుకుంటే కూడాను చాలా బాగుంటుంది. కానీ ఇవి ఆల్రెడీ రోస్టర్ మురీలే కాబట్టి నేను రోస్ట్ చేయట్లేదు అనమాట. క్రిస్పీగా ఉంటాయి, తింటే కూడా చాలా బాగుంటాయి. మనం టమాటా వేసినా లెమన్ వేసినా కూడా మెత్తగా అవ్వనమాట, బాగుంటుంది. ఇంకా అన్నీ ఇలా వేసేసాక ఒకసారి మొత్తం మిక్స్ చేసేస్తే అయిపోతుంది. ఏదైనా బాక్స్ మూత పెట్టేసి మనం మొత్తం కలిపేస్తే ఇంకా బాగా కలుస్తుంది. సో నేనైతే ఇప్పుడు చేపెట్టి కలిపేస్తున్నాను, అంత టైం లేదు, బిజీ బిజీ అనమాట. ఇప్పుడు ఈవినింగే యాక్చువల్గా నా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఒకవైపు వంట అన్నీ కూడా ఈవినింగే స్టార్ట్ అవుతాయి కాబట్టి ఫుల్ బిజీ అనమాట ఇప్పుడు. సో ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా బౌల్లో వేసి ఇచ్చేస్తున్నాను. సో నేను ఇవన్నీ చేసేలాగా మా పాప అయితే ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళింది, ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేస్తుంది. ఇదిగోండి మా పాప అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసింది అనమాట. సో ఇప్పుడైతే పౌడర్ రాసేస్తున్నాను. పౌడర్ రాసేస్తేనే పిల్లలు ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది కదా. సో మొహం కాలు చేతులు కడుక్కున్నాక కొంచెం పౌడర్ రాసేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే తింటుంది. మా బాబు అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. వాడికి కొంచెం హెల్త్ బాగాలేదని స్కూల్కి పంపించలేదు. ఇంకా ఇద్దరికి స్నాక్స్ ఇచ్చాను, ఇద్దరు కలిసి కూర్చొని ఇప్పుడు స్నాక్స్ అయితే తింటున్నారు. ఇంకా పిల్లలైతే తింటున్నారు. ఇదిగోండి పప్పు అయితే నానేసాను అనమాట నైట్ ఇడ్లీ కోసం అని. అలానే వాటర్ బాటిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టాను. సో ఇప్పుడు వాటర్స్ ఫిల్ చేయాలి. ఇంకా పాప తీసుకొచ్చిన బాక్సెస్ కూడా సింక్లో వేసాను అనమాట, తోమాలి. వాళ్ళకైతే కూర్చొని తింటున్నారు, నాకంత ఖాళీ లేదు కాబట్టి నేను పనులు చేసుకుంటూ తినుకుంటూ పనులు చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క స్పూన్ నోట్లో వేసుకుంటున్నా. సో ఇప్పుడైతే ఇంకా రైస్ కూడా ఒకవైపు పెట్టేసి వంట కూడా స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా తొందరగా వంట అయిపోతే కొంచెం కిచెన్లో నుండి బయటకు వచ్చేయచ్చు. ఇంకా నైట్ కానీ ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వంటగదిలో ఉండాలంటే మంట అనమాట వేడికి. సో అందుకని చెప్పేసి తొందరగా వంట చేసేస్తున్నాను.
ఒకవైపు అయితే కుక్కర్లో రైస్ పెట్టేశాను. సో విజిల్ రాగానే దించేయచ్చు. ఇంకో పక్కన అయితే ఇగోండి రసం పెడుతున్నాను చారు కోసం. ఇంకా చింతపండు వేడి వేడి నీటిలో చింతపండు, పసుపు, ఉప్పు వేసి మరిగించేసాక తాలింపు పెట్టేస్తాను అనమాట. మా చారు చాలా సింపుల్గా ఉంటుంది, రెగ్యులర్గా చేసుకునే చారు. ఇంకా ఇప్పుడైతే వెజిటబుల్స్ తీసేసి కర్రీ కోసం కట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు కూడా ఇలా చేసుకుంటే మనకి వంట అనేది ఈజీగా తేలిపోతుంది. ఇంకా కర్రీ ఏం చేయాలి అన్నది ముందు నుండే డిసైడ్ అయ్యి ఉంటాను కదా. సో ఇప్పుడైతే నేను వంకాయ శనగపప్పు కర్రీ చేయాలనుకుంటున్నాను. సో అందుకని వంకాయ తీసి కట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ శనగపప్పు అయితే నానేసాను అనమాట గిన్నెలోనే, ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఇంకా స్టవ్ పైన అన్నం చారు ఎక్కించేసాక వెజిటబుల్స్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకుంటాను. ఇదిగోండి వంకాయలు ఒక వంకాయ కట్ చేసి ఒక వంకాయ అయితే దాచేసుకుంటున్నాను. అలానే ఇప్పుడు ఆనియన్స్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా కర్రీ కూడాను నేను కుక్కర్లోనే పెట్టేసుకుంటాను. అందుకనే వంకాయలు కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నా, ఎందుకంటే శనగపప్పు ఉడకడం లేట్ అవుతుంది కానీ వంకాయ వేగ తొందరగా ఉడికిపోతుంది కదా. మరీ చిన్న ముక్కలు అయితే మ్యాష్ అయిపోతుందని కొద్ది పెద్దగా కట్ చేసుకున్నా. అయినా కూడా మ్యాష్ అయిపోద్ది, మొత్తం కలిపేస్తాను, లేకపోతే పిల్లలు తినకుండా ముక్కలు తీసి పక్కన పెట్టేస్తారనమాట. సో అందుకని మ్యాష్ చేసేటట్టు కలిపేస్తాను. సో కూరగాయలు కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే పాప తెచ్చిన బాక్సులు కూడాను కొంచెం నీటిలో నానేసుకున్నాను కదా, వాటిని కూడా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ రేపు కట్టాలి కదా బాక్సులు అవి కూడాను. ఇంకా అలానే ఇప్పుడైతే వాటర్ కూడా ఫిల్ చేసుకుంటున్నాను. ఇగోండి వాటర్ ఫిల్ చేయడానికి నేను ఈ కేక్ బౌల్ని అయితే వాడుకుంటున్నాను అనమాట. మొత్తం దాన్ని ఫిల్ చేశాక ఆ తర్వాత వాటర్ బాటిల్స్ ఫిల్ చేస్తాను. ఇంకా ఈలోగా రసం కూడా మరిగిపోతుంది. సో దీన్ని కూడా తాలింపు పెట్టేసుకుందాం. ఏమైనా తాలింపులు వేసుకోవాలని ఇలా చిన్న కళాయి అయితే తీసుకున్నాను, ఐరన్ కళాయి. ఇదైతే తాలింపులకి చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్తో చక్కగా తాలింపు వేసేసుకోవచ్చు అనమాట. పెద్ద పెద్ద కళాయిలు పెట్టుకుంటే కొంచెం తాలింపు పెట్టేదానికి కూడా ఎక్కువ ఆయిల్ వేయాల్సి వస్తుంది. ఇదైతే ఆయిల్ సేవ్ చేయొచ్చు అనమాట. నేను బాగా ఆయిల్ వాడతాను, సో అందుకని ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఆయిల్ని అయితే తగ్గిస్తున్నాను. సో ఇప్పుడైతే ఆయిల్ ఏడెక్కాక వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలానే కొంచెం వాము కూడా వేసి తాలింపు పెట్టుకుంటున్నాను చారుని. వాము వేసుకోవడం వల్ల మనకి డైజెషన్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది తినేటప్పుడు. ఇంకా నేనైతే ఇంట్లో రెగ్యులర్గా ఒకరోజు రసం పెడితే ఒకరోజు పప్పు చేస్తానన్నమాట. సో ఒకరోజు అది ఒకరోజు ఇది అన్నట్టుగా చేసుకుంటాను. డైలీ పప్పు ఉండాలని అయితే ఏం పెట్టుకోను. మా ఇంట్లో మా వా మా వారికి ఒక్కరికే పప్పు అంటే ఇష్టం, మా పిల్లలకి మా నాకు మాత్రం రసమే ఉండాలి. సో అందుకని ఒకరోజు రసం ఒకరోజు పప్పు పెడతానమాట, ఎవరికి బా ఇబ్బంది లేకుండా. ఇంక ఇప్పుడైతే ఫైనల్గా రసం కూడా తాలింపు పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే మళ్ళీ వేరే కుక్కర్ పెట్టుకొని కుక్కర్ కూరను కూడా తాలింపు పెట్టేసుకుంటాను. దానికన్నా ముందు బాటిల్ అయితే కడిగి పెట్టుకున్నాను కదా, సో వాటిని ఫిల్ చేసేసుకుందాం.
ఇంకా వాటర్ బాటిల్స్ కూడాను డైలీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ క్లీన్ చేసి పడతాం కదా, అవన్నీ ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయాక మళ్ళీ క్లీన్ చేసి ఉంచేసి నైట్ మళ్ళీ పడతాను అనమాట. ఇప్పుడు ఈవినింగ్ పట్టి పెట్టుకునేవి మళ్ళీ రేపు మార్నింగ్ వరకు పనికి వస్తాయి అనమాట. సో ఒకేసారి ఒక ఆరేడు బాటిల్స్ అయితే పట్టి పెట్టేసుకుంటాను. అలానే ఇక్కడ కూర తాలింపు పెట్టేస్తున్నాను. సో కుక్కర్ వేడెక్కాక ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలానే కొంచెం వెల్లుల్లి రవ్వలు వేసి మొత్తం ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలు కూడా వేసుకుని అది కూడా ఫ్రై అయ్యాక వంకాయ శనగపప్పు వేసుకున్నాను. కొంచెం మగ్గాక ఇంకా ఉప్పు కారం వేసుకున్నాను అనమాట. అలానే ఇంకో పక్క గ్రైండర్ కూడా వేసేసుకుంటున్నాను. పప్పు కడిగేసి ఇడ్లీ కోసమని గ్రైండర్ కూడా వేసుకుంటున్నాను. ఈవినింగ్ అయిందంటే చాలా ఇంకా హడావిడి హడావిడి. ఈలోగా మా వారు కూడా వచ్చేసారు. సో మా వారి కోసం ఇక్కడ టీ అయితే పెట్టాను. ఆల్రెడీ నేను మురి మిక్చర్ చేసి పెట్టాను కదా, సో అది ఇచ్చాను మా వారికి, తింటున్నారు. ఇదిగోండి మొత్తం అన్నీ వేసేసుకున్నాక వాటర్ అంతా కూడాను దగ్గరికి అయిపోయాక ఇప్పుడైతే నీళ్ళు వేసుకుంటున్నాను. అంటే వంకాయలో నుండి వాటర్ వస్తుంది కదా, కొంచెం మగ్గుద్ది కదా. మొత్తం అయిపోయాక ఇప్పుడైతే ఇంకా వాటర్ వేసేసుకుని కుక్కర్ మూత కూడా పెట్టేశాను. ఇదిగోండి ఇంకో సైడ్ టీ కూడా అయిపోతుంది. ఇంకా టీ కూడా నేను కూడాను మా వారు వచ్చిన తర్వాతనే టీ తాగుతాను. మా వారు సిక్స్ థర్టీకి ఇలా వచ్చేస్తారు. ఇంకా ఆయన వచ్చేటప్పుడు మా ఇద్దరం కలిసి టీ తాగుతాం అనమాట. ఇంకా టీ కూడా గ్లాసులో వేసేసాను. వేసిన వెంటనే టీ గిన్నెలో వాటర్ వేసేసుకున్నామంటే టీ గిన్నె తోమేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడైతే మా పిల్లలు ఇద్దరు కూడా హోంవర్క్స్ అవి చేసేసుకుంటున్నారు. రేపు స్కూల్ ఉంది కదా, సో హోంవర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసేసుకుంటున్నారు. ఇదిగోండి మా పాప అయితే సోఫా మీద కూర్చొని రాసుకుంటుంది. వాడు వచ్చేసి స్టడీ టేబుల్ దగ్గర కూర్చొని రాసుకుంటున్నాడు. ఈలోగా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఆల్మోస్ట్ వంట అంతా అయిపోయింది కదా, సో ఇప్పుడైతే నేను ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇదిగోండి మా వారు కూడా తినేశారు. ఇంకా కూర అయితే ఇలా అయిపోయిందనమాట. ఒక నాలుగైదు విజిల్ ఇచ్చేసామంటే ఇలా అయిపోతుంది. చూడండి వంకాయలు అయితే ఇంకా కనిపించట్లేదు కదా, దాన్ని కూడా నేను ఇంకా కలిపేసి ఇంకా మ్యాష్ చేసేస్తాను. సో రుబ్బు కూడా అయిపోయింది. ఆపేసి స్నానానికి వెళ్ళాను. ఇంకా ఇప్పుడు వచ్చి నూకనైతే కలిపేసుకుంటున్నాను. నూక నానేసి వెళ్ళిపోయాను. నేను ఇడ్లీ వచ్చేసి ఇడ్లీ నూకతో పెట్టుకుంటాను అనమాట. నార్మల్గా బియ్యంతో పెట్టుకుంటారు కదా చాలామంది, నేను ఇడ్లీ నూకతో పెట్టుకుంటాను. అలా అయితేనే మాకు ఇడ్లీలు ఇష్టం. ఇంకా అలానే మా పిల్లలకి స్కూల్ హోంవర్క్స్ వచ్చేసి ఆన్లైన్ సిస్టమ్ అనమాట. అంతా కూడా ఆన్లైన్లో ఉంటుంది. మా బాబుది అయిపోయాక ఇప్పుడు పాప ల్యాప్టాప్లో యూజ్ చేసుకుని పాప హోంవర్క్ చేసుకుంటుంది. ఇంక ఇప్పుడైతే డిన్నర్ కూడా రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, నేను అన్నీ తీసుకొచ్చి పెట్టేస్తే నువ్వు వీడియో తీ మమ్మీ, నేను వడ్డించేస్తానని మా పాపే కర్రీ చేసేస్తుంది అందరికీ. సో ఇప్పుడైతే డిన్నర్ చేసేస్తున్నాం. ఇదిగోండి మేము ముగ్గురం కిందన కూర్చున్నాం, మా వారేమో పైన కూర్చొని తింటానన్నారు. సో ఆయనకైతే పైన పెట్టేసాం. ఇంకా టీవీ చూసుకుంటూ తినేసాం అనమాట. తినేటప్పుడు తినేటప్పుడు టీవీ చూడకూడదు అంటారు కానీ మేము టీవీ చూసుకునే తింటాము. టీవీ లేకపోతే అసలు తినలేము అనమాట. చిన్నప్పుడైతే మాకు కరెంట్ పోయిందంటే కరెంట్ వచ్చేదాకా వెయిట్ చేసేవాళ్ళం, కరెంట్ వస్తేనే అన్నం తింటామని. సో ఇప్పుడైతే మా భోజనాలు అయిపోయాయి. నేను మొత్తం గిన్నెలు అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే మా బాబు బ్యాగ్ సర్దుకుంటున్నాడు అనమాట. టైం టేబుల్ ప్రకారంగా బ్యాగ్ అయితే సర్దుకుంటున్నాడు.
సో ముందు వీడికి సర్దుకోమన్నాను, వాడు అయిపోయాక ఇప్పుడు పాప సర్దుకుంటుంది. ఇదిగోండి వాడు సర్దేసుకుని బ్యాగ్ ఒక సైడ్కి పెట్టేస్తాడు. ఇప్పుడు పాప సర్దుకుని ఒక సైడ్కి పెడుతుంది. ఇంకా అలానే మా పాప కిచెన్లోకి వచ్చి నేను అంట్లు తోమేస్తాను అంట్లు తోమేస్తానని ఇదిగోండి బౌల్ అయితే పగలగొట్టేసింది. ఇంకా చేసే పని తక్కువ, మళ్ళీ నాకు డబుల్ పని. ఇంకా మా వారైతే పైన కూర్చొని తిన్నారు కదా, ఇంకా ఆయన తినే బౌల్స్ అవన్నీ కూడా తీసేస్తున్నాను. మొత్తం ఒకసారి అయితే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎంత పని అయినా సరే నైటే మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. నైటే ఇంకా తిన్న వెంటనే తినే ఎంగిళ్ళు అన్నీ కూడా తుడిచేసి ఒకసారి మఫ్ అయితే పెట్టేసుకుంటాను. ఇలా అయితే మనకి మార్నింగ్ పెద్ద పని అనిపించదు కదా. పైగా మాకు వచ్చేసి కాక్రోచెస్ బాగా వచ్చేస్తాయి అనమాట. మొత్తం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నా కూడా కాక్రోచ్ వచ్చేస్తూనే ఉంటాయి. ఇంకేమాత్రం చిన్న ఎంగిల్ ఉన్నదంటే మనకి ఇండియాలో చీమలు ఎలా పట్టేస్తాయో అలా ఇక్కడ కాక్రోచ్ వచ్చేస్తాయి అనమాట. చిన్న చిన్న కాక్రోచ్ అది ఒక్కటి వచ్చిందంటే చాలు, ఇంకా ఇల్లు ఇల్లంతా ధ్వంసం అయిపోద్ది. ఇంకా అందుకని మొత్తం అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను డైలీ కూడాను. మేము కింద తిన్నాం కదా, కిందన మొత్తం క్లీన్ చేస్తాను. మా వారు వచ్చేసి టీపాయ్ మీద తిన్నారు కదా, టీపాయ్ మీద కూడాను మొత్తం వైపర్స్తో క్లీన్ చేసేస్తున్నాను. అలానే నేను మా వారికి నైటే క్యారేజ్ పెట్టేస్తాను అనమాట. తను మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంటూ వెళ్ళిపోతారు. సో అందుకని నైటే ఇంకా ఫుడ్, రసం, కర్రీ అన్నీ నైటే పెట్టేస్తాను. మార్నింగ్ ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే పెడతాను. ఇంకా ఆల్రెడీ రైస్ వండేసాం, చల్లగా అయిపోయింది కదా, సో అందుకని బాక్స్లో వేసి మూత పెట్టేస్తాను. అలానే కర్రీ కూడా మా వారికి పెట్టేసి మిగిలిన కర్రీ మళ్ళీ వేరే బాక్స్లోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ నేను అదే కర్రీ తింటాను. ఇంకా పిల్లలకైతే మళ్ళీ మార్నింగ్ వేరే ఏదైనా చేసి లంచ్ బాక్స్ పెడతాను. మా వారికి మాత్రం ఈ సేమ్ కర్రీనే పెట్టేస్తాను. మా వారికి ఆఫీస్లో ఓవెన్ ఉంటుంది, వేడి చేసుకొని తింటారు. అలానే ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది అనమాట, తీసుకుని వెళ్ళి పెట్టుకుంటారు. ఇగోండి రసం అన్నీ కూడాను ఇలా బాక్స్లో పెట్టేసి ఉంచేస్తాను. రసం ఈరోజే చేశాను కాబట్టి రైస్ కూడాను బయట పెట్టేస్తాను, ఇలాగా డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తాను. ఇంకా కర్రీ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మార్నింగ్ లేచి తీసుకుని మా వారు వెళ్ళిపోతారు. ఇంకా గ్రైండర్ కూడా అయిపోయింది కదా, సో ఇప్పుడైతే మొత్తం అన్నీ క్లీన్ చేసేస్తున్నాను. బౌల్స్ అన్నీ కూడా గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను. ఇంకా మొత్తం స్నాక్స్తో గిన్నెలన్నీ పడుతున్నాయి కదా, స్నాక్ తినేటప్పటి నుండి గిన్నెలన్నీ కూడాను మొత్తం ఒక్కసారిగా క్లీన్ చేసేసుకుంటున్నాను ఇప్పుడు. ఇంకా అలానే ప్రతిసారి కూడాను సింక్ అయితే క్లీన్ చేసేస్తూ ఉంటాను. గిన్నెలతో ఉన్న ప్రతిసారి సింక్ని అయితే ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. సింక్ కొద్దిగా జిడ్డుగా ఉన్నా నాకు నచ్చదు, అందుకని ఇంకా సింక్ కూడా క్లీన్ చేసేస్తాను. ప్రతిరోజు నైట్ ఉండే పనే ఇదంతా కూడాను. అలానే స్టవ్ కూడా వెంటనే నైటే తుడిచిపెట్టేసుకుంటాను అనమాట.
ఇంకా వైపర్స్ ఉంటాయి కదా, వైపర్స్తో మొత్తం స్టవ్ అంతా కూడాను ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని తుడిచేసుకుంటాను. పైన వాటిపైన అన్నిటి కూడాను వైపర్స్ అయితే మనకి జిడ్డు కూడా లాగేసుకుంటుంది, నీట్గా వచ్చేస్తుంది. చూడండి మొత్తం ఈ స్టాండ్స్ కూడా ఇవన్నీ కూడాను ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసి పెట్టేసుకుంటే మనకి తోమేటప్పుడు అంత నీట్గా ఉంటుంది. చూడండి కనిపించదు కానీ చాలా డస్ట్ వస్తుంది. ఇంకా ఫైనల్గా మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా డస్ట్బిన్ అయితే ఇప్పుడు బయట పారేస్తాను. డస్ట్బిన్ బయట పారేయడంతో ఇంకా నైట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంక ఇలా మా రూముల్లోనే, మాకు బిల్డింగ్లోనే గార్బేజ్ రూమ్ అన్నది ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళి ఇలా డస్ట్బిన్ అయితే పడేసామనుకో కిందకి వెళ్ళిపోద్ది, ఆ గొట్టంలో నుండి కిందకి జారిపోద్ది. ఇంకా ఈ ఈ పూటకి ఈ నైట్కి ఇక్కడతో పని అయితే పూర్తి అయిపోయింది. ఇంకా పిల్లలు చూడండి బ్యాగ్లు అవి రెడీగా పెట్టేసుకున్నారు కదా, మొత్తం అన్నీ నీట్గా సర్దేసుకున్నాను కదా. టైం ఇప్పుడు లెవెన్ అవుతుంది, ఇంకా ఇప్పుడు వెళ్ళి పడుకోవాలి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Good night. Bye bye.